ఫ్రెండ్స్, అలానే ఇక్కడ కూడా మనకి హెవీ బిగ్ సైజులతో కనిపిస్తున్నటువంటి ఏనా పలు వరుస ఉన్నాయి విష్ణు, రెండు కూడా ఆరు పళ్ళతో ముర్రలతో వట్టలతో ఉన్నాయి.
ఆర్ఆర్నా? రెండు ఆరు
ఏం చెప్తున్నారు కడి రేటు మార్కెట్లో కాను?
రెండు యాభైనా?
రెండు యాభై ఫ్రెండ్స్. మరి ప్రైస్ రేటు వచ్చేసి two lakh fifty thousand friends. మరి రెండు లక్షల యాభై వేల రూపాయలుగా చెప్తున్నారు. మరి వారిని వారిని మంచి హుషారుతో కూడా కనిపిస్తున్నాయి కదా కోడలు చూస్తున్నారు. మార్కెట్కి ఎప్పుడు రాలే కదా నా ఈ కోడలు, అదే ఫస్ట్ టైం దానికి చేస్తున్నా. మరి మరి వారి లొకేషన్ మనకు తెలిసిన విషయమే, ఐనకల్ గ్రామం, ఆస్పరి మండలం, కర్నూలు జిల్లా, లాలప్పన్న గారి. మరి సేద్యానికైనా గిరక బండికి కూడా మంచి ట్రైనింగ్ ఇచ్చారు.
గిరక బండికి కూడా గ్యారెంటీ.
ఎవరన్నా వస్తే కూడా గిరక బండి వేసుకొని కానీ మాట్లాడుకోవచ్చు. నెంబర్ చెప్పు విష్ణు.
తొంభై ఒకటి అరవై డబల్ ఆరు డెబ్బై ఒకటి తొంభై నాలుగు.
తొంభై ఒకటి అరవై డబల్ ఆరు డెబ్బై ఒకటి తొంభై నాలుగు. రైట్ ఫ్రెండ్స్, మరి చూశారు కదా, మరి కోడెల వివరాలు అయితే ఈ విధంగా ఉన్నాయి. ఎవరికైనా నేరుగా మళ్ళీ అలానే ఫ్రెండ్స్, మరి సంత వచ్చేసి ప్రతి ఆదివారం అరుదుగా సాగే ఎమ్మిగనూరు ఆదివారం ఎద్దుల సంత. Thanks for watching friends. మన నెక్స్ట్ వీడియో అయితే మళ్ళీ కలుద్దాం, చూస్తూనే ఉండండి.